అని చెప్పేసి అంటున్నదంటే భవిష్యత్తులో పెళ్లి చేసుకోదని నాకు అర్థమవుతుంది, అంతే కదా?
హ్మ్. ఆ!
దానికి తోడు అమ్మాయికి కూడా తెలుసు భవిష్యత్తులో నాగరాజు అనేటువంటి నేను పెళ్లి చేసుకోను, ఏదో డ్రైవింగ్ చేసుకుంటాను, పది పదిహేను ఇరవై ఇరవై వేల జాబులు చేసేటోడు, వీడిని ఎందుకు నేను చేసుకునేది, నేను ఎవరో ఒకరిని చేసుకుంటానని ముందే ఫిక్స్ అయింది. అయినా కానీ డ్రైవింగ్ చేస్తున్న చోట జెడ్పీటీసీ దగ్గర నుండి ఇంకొక చోట, ఇంకొక చోట నుండి ఇంకొక చోట నువ్వు డ్రైవింగ్ జాబ్ కాదు ఇంకేదో చెయ్యి అని చెప్పేసి ఇలా ఎందుకు తిప్పింది నీకు అనిపించేది? అంటే నీ ఆలోచన ప్రకారం ఎందుకు తిప్పుంటది ఇట్లా?
వీడిని అంటే వీడిని ఎన్ని సార్ల వేధిస్తే దూరం ఏమైనా అయితాడేమో.
ఉమ్. ఓ ఓకే.
ఇప్పుడు నుంచి మెల్లమెల్ల అవాయిడ్ చేస్తున్నా.
అట్లా. ప్లస్ ఇప్పుడు నెక్స్ట్ ఏంటిదంటే నాకు ముప్పై, నలభై కావాలి. అట్లైనా ఆహా! ఇది మన స్థాయి కాదని వదిలేస్తాడేమో.
ఆ.
లాస్ట్ ఒక మాట ఏమైంది బ్రో,
అట్లా.
ఉమ్.
ప్రైవేట్ అనే వ్యక్తిని నేను చేసుకోను, నాకు ఎగ్జాక్ట్లీ గవర్నమెంట్ ఎంప్లాయీ కావాలి.
ఉమ్.
ప్రైవేట్ అనే వ్యక్తి, ప్రైవేట్ అనే జాబ్ నాకు సెట్ కాదు, మా ఫ్యామిలీకి సెట్ కాదు.